హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏదో జోకు చెప్పాడు మా మనవడు, నాకు నవ్వు వచ్చింది. ఓకేనమ్మా, ఇదిగో కోడిగుడ్డు పురట పెట్టమన్నాడు ఇప్పుడు. ఏ కోడిగుడ్డు పురట చూపిద్దాం మీకు అని చెప్పి. ఇంక ఈ వేసవకాలం అంతా కూడా వాళ్ళకి నచ్చినట్టే మనం వండాలి. ఈ నెల కూడా వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. నెల దాటిన తర్వాత మనం చెప్పినట్టు వాళ్ళు వింటారు. ఏమ్మా, అందుకని వాళ్ళకి ఏది కావాలితే అది వండి పెడదాం. రెండు చూపిస్తా అమ్మా. ఇగోరా నాలుగు కోడిగుడ్లు, కోడిగుడ్డు పురటకి కొందరు పురట అంటారు, కొందరు ఉక్కురు అంటారు, కొందరు దాన్నే ఫ్రై అంటారు. ఓకేనమ్మా, పురట, ఫ్రై, ఉక్కిరి నాలుగు భాషలు నాలుగు రకాలుగా మాట్లాడతారు జిల్లాలను బట్టి. ఇదిగో ఉప్పు, పసుపు, కారం ఏముండదు ఇందులో. గరం మసాలాలు గట్ట వేయకూడదు. కమ్మగా చక్కగా చేస్తాను, స్మెల్ కూడా రాకుండా. మనం వేసుకునేదల్లా లాస్ట్లో కొద్దిగా జీరా పౌడర్ అంతే, మంచి స్మెల్కి. ఓకేనమ్మా, ఇదిగో కొత్తిమీర కరివేపాకు కూడా వేస్తాను నేను. ఇదిగో చూపిస్తాను నాలుగు గుడ్లు మాట, చాలా బాగుంటుందమ్మా. ఇప్పుడు అది చేయమన్నాడు మా మనవడు, చేద్దాం, వాళ్ళు తినేదే కదా. ఇదిగో మన ఆవకాయ పట్టాం కదా, కొద్ది గాను చుక్కుంది వేస్తాను. బలం నెయ్యి గట్ట వేసుకోరు కదా, అలా వేసేస్తాము. గాను నుండి తెచ్చాను మొన్న, ఇదిగో కొద్ది కొంది వేస్తున్నా. ఇందులో బాగుంటుంది, అదిగో సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా, అది వెల్లుల్లిపాయ జీలకర్ర కానీ అల్లం పేస్టులు కానీ వేసుకోకూడదు ఇందులో. ఓకేనమ్మా, అది ఇది నా స్టైల్లో చూపిస్తున్నాను సుమా, మీకు నచ్చితే వేసుకోండి, కాదనాను. ఇదిగో కోడిగుడ్డు వేపేసి ఉక్కరి కింద మళ్ళీ దాన్ని పక్కకి తీసుకు పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేపి వేస్తున్నారు. ఎలా కూడా వేసుకుంటారా అనుకున్నాను నేను, తప్పే ఉంది, ఎవరిష్టం వాళ్ళది, మన ఇష్టంతో మనం చేస్తున్నాం. నా నచ్చిన వంట మీకు నచ్చితే మీరు అందంగా ఇలా చేసుకోండి. ఓకేనమ్మా, అది ఉల్లిపాయ అందంగా మగ్గనివ్వండి. ఇందులో చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా. బాగా కోడిగుడ్ని తిప్పేయకూడదు, ఆ పచ్చ సోన ఉంటుంది కదా, అదే నీసు వాసన. అందుకని మీకు నేను చూపిస్తాను చూడండి, మీరు అలా ట్రై చేయండి. చేసిన తర్వాత కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనమ్మా, అది మీరు చెప్పినట్టు బాగుంది సాయమ్మ. ఎందుకంటే నాకు చాలా వరకు మా ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు, దాన్ని బట్టి కొంత నేను వివరంగా చెప్పవలసి వస్తుంది అమ్మా.
ఎక్కువ మా వాళ్ళు ఎక్కువ ఉన్నారు, మా బాగా తెలుసున్న వాళ్ళు. నువ్వు వివరంగా చెప్పు, మాకు అర్థమయ్యేలా చెప్పు. నా చేతి వంట తిన్నవాళ్ళు కూడా మరి వాళ్ళకి ఎదురుకుండా కనపడి పసుపు వేసానమ్మా. ఇదిగో సాల్ట్ కొట్టుకున్న ఉప్పు అయిపోతుంది, ఇంక సాల్ట్ ప్యాకెట్లో వాడాలి. తెగ తినేసాం. పండగ కానించి ఇప్పుడు ఒక ఆరు కొంచాలు అయి ఉంటుంది మాకు. ఓకేనమ్మా. ఇదిగో ఈ నుగరు ఎందుకు వస్తుంది? గానుగ నూనె కాబట్టి, పప్పు నూనె, నువ్వు పప్పు నూనె కాబట్టి. ఇదిగో అప్పటికప్పుడే తినాలి. చాలామంది కోడిగుడ్డు పురట పెట్టామంటారు. అమ్మా తుడుచుకుని మరి చెప్తాను మీకు, చెమటలు పడేస్తున్నాయి. కోడిగుడ్డు పురట పెట్టామంటే గ్యాస్ ఫామ్ అయిపోద్ది. మిగిలిందని చెప్పి గిన్నెల్లో పెట్టి సాయంత్రం తిందాం, లేకపోతే రేపు పొద్దున్న తిందాం, అస్సలు దయ్యుంచి అలా వద్దు, ఫుడ్ పాయిజన్ అవుద్ది. మనం ఎంత తింటాం మనకంటే ఒకటి తెలుసు కదా. మన ఇంట్లో ఇప్పుడు ముగ్గురు ఉన్నాం, నాలుగు గుడ్లు వేసాను, ముగ్గురు అలా నాలుగు కంచాలు సరిపోద్ది. ఓకేనమ్మా. అది ఎక్కువ మాత్రం వండుకుని గిన్నెల్లో తీసుకుని పెట్టుకోవద్దు, వేరే కూరల్లాగా గ్యాస్ ఫామ్ అయిపోద్ది. అదొకటి ఇప్పుడు వేసవకాలం ఒకటి, అది ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి అమ్మా. కావాలంటే మళ్ళీ అవసరమైతే మళ్ళీ ఒక్కోసారి వండుకుందాం. ఇప్పుడు దీన్ని దాసే పని ఏమీ లేదు. సాయంత్రానికి అస్సలు తినొద్దు కోడిగుడ్డు పురట. ఇందులో ఎండ్రాయిలతో వేస్తా కోడిగుడ్డు పురట. ఎండ్రాయిలు చూపిస్తాను, సూపర్ ఉంటుంది. పచ్చిరాయలతో చేస్తా కోడిగుడ్డు పురట, చాలా బాగుంటుంది. అది కూడా చూపిస్తాను మీకు. ఈ కోడిగుడ్డు పురటే కదా, ఇంకా దీంట్లో మూడు ఉన్నాయి, మూడు చూపిస్తాను మీకు. ఓకేనమ్మా, అది చేసుకోండి. ఇదే తినాలని రూల్ ఏమి లేదు, మనం తినేదానికి మన ఇష్టం అది. ఇదిగో అంతే. ఇది చిన్న స్పూను, రెండేసాను అనుకోండి, నేను వేసేదే ఒక స్పూను. ఇది లెక్క. ఇదిగో ఇది ఎంత ఉంది, ఇది నా బొటకన వేలు అంత ఉంది ఇది. ఓకేనమ్మా. అది నేను ఎప్పుడు కూడా ఇదే లెక్క మీకు. ఇదిగో చూపించమంటున్నారని మరీ చూపిస్తున్నాను. మీరు వీడియో పూర్తిగా చూసారనుకో చక్కగా అర్థమైపోద్ది. మీరు ఇలా చూసేసి సాయం ఏమన్నా అంటుతోమని చెప్పి లైక్ చేసేసి షేర్ చేసేసి గెట్టేయకండి అమ్మా. ఇది మా వాళ్ళందరికీ చెప్తున్నాను, మా ఫ్రెండ్స్కి. ఓకేనమ్మా. అది నేను ఏం చేసానో చూడాలి, అర్థం అవ్వాలంటే పూర్తిగా చూడాలన్నమాట. ఏ సీరియల్ పూర్తిగా చూస్తలేదా మనం, సినిమా చూస్తలేదా పూర్తిగా, అదన్నమాట. ఓకేనమ్మా. ఇదిగో ఇలా మగ్గిపోవాలన్నమాట.
ఇప్పుడు దీంట్లో చూడండి, ఇదిగో ఒక్క అరకప్పుడు అంతే. చూడండి, ఇప్పుడే చూడాలి మీరు కరెక్ట్గా చక్కగాను అర్థమయ్యేలాగా. ఇది కోడిగుడ్డు పురట్టలాగా ఉండదు, మీకు ఎగురులాగా ఉండదు అన్నమాట. అది పచ్చిరొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఎండు రొయ్యల్లో కూడా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఏం చేస్తాం, ఇదిగో చూడండమ్మా, ఇదిగో ఇప్పుడు జీరా పౌడర్ చింపుతున్నాను. జీలకర్ర నేను వేపుకుని గరం మసాలా కాకుండా విడిగా పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి గ్యాస్ ఫామ్ అయిందనుకో, అన్ని వేడి నీళ్ళు ఒక్క అర స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని తాగేయండి. గ్యాస్ అలా చక్కగా ఊపిరి పీల్చుకున్నట్టు చక్కగా గ్యాస్ వెళ్ళిపోద్ది. అమ్మా గ్యాస్ ఫామ్ అయిందనుకో బిడ్డలే మింగక్కర్లేదు, అన్ని వేడి నీళ్ళు పెట్టుకుని ఒక్క అర స్పూన్ ఇదిగో ఇదిగో ఓకేనమ్మా, చక్కగా అరుగుదలలోకి వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా నా దగ్గర దాల్చిన చెక్క పౌడరు, ఇందులో గరం మసాలా వేయకూడదమ్మా, జీలకర్ర పౌడరు ఉంటుంది. జీలకర్ర ఎక్కువ వాడతాను వంటగదిలో. మనం వంటగదిలో ఉన్నంతసేపు దినుసులు ఎక్కువ ఉంటాయి మనకి. మనకు ఆరోగ్యం ఎక్కడుందంటే వంటగదిలోనే, ఇంకెక్కడా ఉండదు, బెడ్రూమ్లో ఉండదు ఆరోగ్యం. వంటగదిలో బోల్డు దినుసులు ఉంటాయి మనకు తెలియని. ఓకేనమ్మా, చూడండి, మీకు అసలు నీసు వాసన అనేదే రాదు. చాలామంది కోడిగుడ్డు పురట ఇష్టపడతారు, ఇష్టపడిన వాళ్ళు ఉండొచ్చు, నాకైతే తెలియదు కానమ్మా. ఇలా నూనెతో కలిపేసుకోవచ్చు అన్నమాట. దీన్ని కొంచెం నూనె చుక్క వేసుకుంటేనే బాగుంటుందిరా. ఒక్కసారి సిమ్లో పెడతానమ్మా. అమ్మ నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే మాంసం కూర సరిపోదురా. ఇదిగో ఇలాగే ఓ కుళ్ళపొడి చేయకూడదమ్మా. ఇదిగో చూడండి, ఇదిగో ఇలాగా నీసు వాసన కూడా రాదు. ఇదిగో నేను చెప్పినట్టు చక్కగా మీరు ఇలా చేసుకుంటే అది ఓకేనమ్మా. ఇప్పుడు నేను నూనె ఎంతో అనుకుని ఉండి ఉంటారు మీరు, ఏది నూనె ఏది పీల్చేసుకుంది. ఇది అలా నలుగురు సరిపోద్దిరా, నాలుగు గుడ్లు నాలుగే కదమ్మా. చక్కగా సాయంత్రాన్ని మిగుల్చుకుందాం, మళ్ళీ పిల్లలకు సాయంత్రం వేద్దాం, ఎవరు వండుతారు మళ్ళీ సాయంత్రం ఓ పని అనుకోకండి. కోడిగుడ్డు మట్టుకు అసలు వేయద్దు. ఇప్పుడు అసలు కోడిగుడ్డు కాదు, చికెనే పరిస్థితులు బాగోలేదు కదా, ఈ పిల్లల గురించి వండేస్తున్నాం ఉడకబెట్టి. అది చికెన్ బాగా బాయిల్ చేసి వండుకోవాలి. ఓకేనా? మీది అయిపోయింది, తీసేస్తాను. నచ్చితే అందంగా ఇలా వండుకోండి అమ్మ బంగారం. చక్కగా ఇలా వండుకున్న కామెంట్ రూపంలో తెలపాలి. నా వంటలు చాలా మంచి చూస్తున్నారా, నచ్చుతున్నాయి, చాలా సంతోషంగా ఉంది నాకు. నాకు మళ్ళీ నాకు తెలుసున్న వాళ్ళు, నా ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు అయితే చాలా మంది నాకు ఫోన్ చేసి చాలా బాగా వండుతున్నావు అక్క, నేను చూసి మేము నేర్చుకుంటున్నాం చాలా అని చెప్పి కర్ణాటక కాడి నుంచి మా వాళ్ళ కాడి నుంచి అందరూ కూడా ఫోన్ చేసి చెప్తున్నారు. నచ్చిన కూరలు అయ్యే వండుకుని వండుకుంటారు ఇంట్లో. ఆ విధానం ముందేసేది వెనక, వెనకేసేది ముందే వేస్తే విధానం తెలియక కూర దెబ్బతింటది అంతే. నూనె వేస్తారో మీరు వేస్తారో కారం వేస్తారో దాన్ని వేసి పొజిషన్ బట్టి వేసుకుంటూ వెళ్ళిపోతే సూపర్ ఉంటుంది ఏమ్మా. అందుకని చక్కగా ఇలా వండుకుని అందంగా మీ పిల్లలకి మీ భర్తలకి అందరికీ పెట్టుకుని, అత్తగారు మాంగారులకి పెట్టుకుని సంతోషంగా తిని నచ్చిన తర్వాత సాయమ్మ తలుచుకుని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి బంగారం సాయమ్మ ఉంది మా సాయమ్మ అనుకుని మీరు మీరు అనుకుని నేను నన్ను గుర్తుంచుకుని ఓకేనా. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.